Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి. రంగం ఏదైనా కానీ, ఏ ఫీల్డ్ అన్నా కానీ, ఏ రంగంలో కానీ అందరికీ ఒక్కో విధంగా ఎందుకు పరిజ్ఞానం అందరికీ సమానంగా ఉండదు? జ్యోతిష్యం కావచ్చు, వాస్తు కావచ్చు, సంఖ్యాశాస్త్రం కావచ్చు, పౌరోహిత్యం కావచ్చు, ఒక అర్చకత్వం కావచ్చు, ఒక న్యాయ రంగంలో కావచ్చు, ఒక వైద్య రంగంలో కావచ్చు, ఒక ఇంకే రంగం అన్నా కానీ, ప్రపంచంలో ఎన్నో రంగాలు ఉన్నాయి. ఏ రంగంలో కూడా అందరికీ ఒకే విధంగా పరిజ్ఞానం, నాలెడ్జ్, అనుభవం అనేది ఎందుకు ఉండదు అంటే, ఎవరి జాతకంలో 5, 8, 11 పంచమ అష్టమ లాభభావాల దోషం ఉంటే, ఎవరి జాతక వ్యక్తిగత జాతకంలో పంచమ అష్టమ లాభభావాల దోషం ఉంటే వాళ్లకు జ్ఞానం అనేది పెరగదు. రహస్యాల రంగంలో ఒక స్టేజీలో ఆగిపోతారు. మనం చదువుకున్నప్పుడు అందరూ డాక్టరేట్లు, పీజీలు, పిహెచ్డీలు చేయరు కదా. ఒకడు 5వ తరగతి 4 స్కూల్ లైఫ్లో ఆగిపోతారు, కొందరు ఇంటర్మీడియట్ లెవెల్ ఆగిపోతారు, కొందరు డిగ్రీ లెవెల్ ఆగిపోతారు. అట్లనే ఈ భావాల దోషం ఉన్నప్పుడు వాళ్లకు తమ ఉన్న రంగంలో ఇంకా డీప్ నాలెడ్జ్ సంపాదించుకుందాం, దానివల్ల తమ వృత్తిలో కొత్త కొత్త టెక్నిక్స్ను యాడ్ చేసుకుందాం అన్న ఆలోచన రాదు. ఒకవేళ వచ్చినా, ఏదైనా అవకాశాలు కనబడినా వాటిని నిర్లక్ష్యం చేస్తారు. వాటిని నిర్లక్ష్యం చేస్తారు. అవకాశాలు కనపడతాయి, ఎవరు ఫోన్ చేసి చెప్పవచ్చు, మెసేజ్ చూడవచ్చు, సోషల్ మీడియాలో కనబడవచ్చు. ఒకవేళ ఆ ఆలోచన కలిగినా కూడా వారు నివసిస్తున్న ఇంటిలా, ఆ ఆలోచన కలిగిన ఇంట్లో వ్యక్తి ఇంట్లో మేల్ ఆర్ ఫిమేల్ ఈశాన్యంలా, నైరుతిలా, పడమరలా ఈ 3 చోట్ల వాస్తు దోషాలు ఉంటే, ఈశాన్యం, నైరుతి, పడమర, వాయవ్యం కూడా ఈ 4 చోట్ల వాస్తు దోషాలు ఉంటే వాళ్ళు అవకాశాలను వదిలిపెడతారు, ఒక నెగ్లెక్ట్ చేసి నిర్లక్ష్యం చేస్తారు. అది వాళ్ళకే ఉపయోగం, అది వాళ్ళ వృత్తికే అప్గ్రేడ్ చేస్తుంది. కానీ వాళ్ళకు ఆ ఖర్చు పెట్టడానికో లేకుండా ఆ విద్య నేర్చుకోవడానికో మనసు ఒప్పదు. ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, లైట్ కొత్తదే, వైర్లు కొత్త, అన్ని ఫిట్టింగ్స్, స్విచ్లు కొత్త, అన్నీ కొత్త, కరెంట్ లేకుంటే ఏం పని చేస్తుంది? అట్లనే వారు నివసిస్తున్న ఇంట్లో ఈశాన్యం, నైరుతి, పడమర అండ్ వాయువుల దోషాలు ఉంటే వాళ్ళు ఒక స్టేజీలో ఆగిపోతారు. కొత్త విద్య నేర్చుకోవడానికి వాళ్ళకు మనసు ఒప్పదు, ఇష్టం ఉండదు, రాదు కూడా.
సో అందుగురించి ఎవరి కోసం వాళ్ళు, ఎవరి కుటుంబం కోసం వాళ్ళు, వాళ్ళు ఉన్న రంగంలో ఏ రంగం అన్నా కానీ వాళ్ళు ఉన్న రంగంలో ఈ నిరంతరం జరిగే ఈ కాల ప్రవాహంలో, ఈ పోటీ ప్రపంచంలో తమ జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ఇప్పుడు కదా కంప్యూటర్ ఫీల్డ్లో ఏఐ టెక్నాలజీ అన్నట్టు చేసుకోకుంటే వాళ్ళు వాళ్ళ కుటుంబమే వెనుకబడిపోతారు. వాళ్ళని ఎవరు పట్టించుకోరు. వాళ్ళకే అప్పుడు కూడా అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో ప్రతి ఒక్కళ్ళు మీరు ఏ రంగంలో ఉండని ఆ రంగంలో ఉన్న కోర్సులను, అనేక రంగంలో కోర్సులను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటే అది వారికే మంచిది. ఉంటాను. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, నా Vedik Ways YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. ఉంటాను. నమస్కారం.